అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి న్యూస్ను చూద్దాం. బడుల పర్యవేక్షణపై కేంద్రీకరణ, తెరపైకి ఎంపీఈఓ పోస్టులు, పంచాయతీరాజ్ టీచర్లకు పదోన్నతుల ద్వారా భర్తీ, పట్టణ ప్రాంతాల్లో ఎంఈఓలకే బాధ్యత, గవర్నమెంట్ ఉపాధ్యాయులకు ప్రమోషన్లు, ప్రత్యామ్నాయం ఆలోచిస్తున్న ప్రభుత్వం, కోర్టు పరిధిలో ఏకీకృత సర్వీస్ నిబంధనలు, పాఠశాలలు విద్యార్థులు నష్టపోకుండా చర్యలు. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల పర్యవేక్షణపై సర్కారు కేంద్రీకరించనుంది. విద్యారంగాన్ని బలోపేతం చేసే దిశగా చర్యలు చేపడుతుంది. ఏకీకృత సర్వీస్ నిబంధనల అంశం కోర్టు పరిధిలో పెండింగ్లో ఉంది. ఇది ఇప్పట్లో కొలిక్కి వచ్చే అంశం లేదు. రాష్ట్రపతి ఉత్తర్వులపైన కోర్టు కేసు ఉంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఆలోచన చేస్తున్నట్లు తెలిసింది. మండల పరిషత్ విద్యాశాఖ అధికారి ఎంపీఈఓ పోస్టులను సృష్టించాలని భావిస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే దస్త్రం సిద్ధమై ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరినట్టు తెలిసింది. రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన ముగించుకొని రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఆమోదముద్ర పడే అవకాశం ఉన్నట్లు సమాచారం. రాష్ట్రంలో ఉపాధ్యాయులకు బదిలీలు, పదోన్నతులను సజావుగా నిర్వహించింది. ఈ నెల 2న ఎల్బీ స్టేడియంలో పదోన్నతి పొందిన ఉపాధ్యాయులతో సీఎం రేవంత్ రెడ్డి ముఖాముఖి సమావేశాన్ని నిర్వహించారు. ఖాళీ పోస్టుల భర్తీ కోసం డిఎస్సి రాత పరీక్షలను ఇటీవల నిర్వహించింది. త్వరలోనే నూతన ఉపాధ్యాయులు రాబోతున్నారు. ఇక పాఠశాలలు విద్యార్థులు నష్టపోకుండా ఉండేందుకు, విద్యా ప్రమాణాలు పెంచేందుకు చర్యలు చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఎంఈఓ పోస్టుల ఖాళీ. రాష్ట్రంలో పరిపాలన సౌలభ్యం కోసం జిల్లాల సంఖ్యను ప్రభుత్వం 10 నుంచి 33కు పెంచింది. జిల్లాల్లో కలెక్టర్, ఎస్పీ పోస్టును కేటాయించిన ప్రభుత్వం డిఈఓ పోస్టును మంజూరు చేయలేదు. రాష్ట్రంలో 12 డిఈఓ పోస్టులే ఉన్నాయి. 21 జిల్లాలకు డిఈఓ పోస్టులను మంజూరు చేయకపోవడం గమనార్హం. 7 జిల్లాల్లోనే రెగ్యులర్ డిఈఓలు పనిచేస్తున్నారు. అంటే 26 జిల్లాల్లో ఇన్ఛార్జి డిఈఓలు విధులు నిర్వహిస్తున్నారు. డిప్యూటీ ఈఓకు సంబంధించి 66 పోస్టులుంటే ఇద్దరు మాత్రమే రెగ్యులర్, మిగిలిన 64 పోస్టులు ఖాళీ ఉన్నాయి. అక్కడ కూడా ఇన్ఛార్జీలే బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో 612 మండలాలుంటే 539 మండలాలకే ఎంఈఓ పోస్టులను ప్రభుత్వం మంజూరు చేసింది. 73 మండలాలకు ఎంఈఓ పోస్టులనే మంజూరు చేయలేదు. 539లోనూ 16 మందే రెగ్యులర్ ఎంఈఓలు పనిచేస్తున్నారు. 596 మండలాల్లో ఎంఈఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంతా ఇన్ఛార్జీలే పనిచేస్తున్నారు.
బడుల పర్యవేక్షణకు ప్రత్యామ్నాయం చూడాలి. రాష్ట్రంలో ఎంఈఓల పోస్టుల భర్తీ ప్రక్రియ కోర్టు పరిధిలో ఉంది. బడుల పర్యవేక్షణకు ప్రత్యామ్నాయం చూడాలి. ఏకీకృత సర్వీసు నిబంధనలు సాధ్యం కానప్పుడు ఎంపీఈఓ పోస్టులను సృష్టించాలని 2009లోనే ప్రభుత్వానికి తాము సూచించాం. పర్యవేక్షణ వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోయింది. సర్వీసు నిబంధనల పేరుతో ఈ సంక్షోభాన్ని ఎంతకాలం కొనసాగించాలి? ప్రభుత్వం పరిష్కారం చూపాలి. ఇక వ్యవసాయ శాఖలో 917 పోస్టుల ఖాళీలు. సిబ్బంది కొరతతో వ్యవసాయ శాఖ సతమతం అవుతుంది. రాష్ట్రంలో సాగు విస్తీర్ణం పెరిగినా అందుకు తగినట్లు సిబ్బంది లేకపోవడంతో రైతులు సకాలంలో సమాచారం అందించే నాథుడే కరువయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా 917 ఖాళీలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 18 జిల్లాలకు ఏడీఏ అధికారులే ఇన్ఛార్జి డీఏఓలుగా కొనసాగుతున్నారు. ఇదే సమయంలో కొత్తగా ఏర్పాటు చేసిన వ్యవసాయ డివిజన్లకు ఏడీఏలు, 128 మండలాలకు ఏఓలను నియమించలేదు. దీంతో అక్కడ కూడా ఇన్ఛార్జీలే ఉన్నారు. మరోపక్క వ్యవసాయ శాఖలో దాదాపు మూడేళ్లకు పైగా పదోన్నతుల ప్రక్రియ మాత్రం చేపట్టలేదు. పదోన్నతులు కల్పించినట్లయితే మరో 539 పోస్టులను భర్తీ చేయాల్సి ఉంటుంది. ఉద్యాన, పశుసంవర్ధక, సహకార, మార్కెటింగ్ తదితర శాఖల్లో మూడేళ్ల క్రితమే పదోన్నతుల ప్రక్రియ పూర్తయినా వ్యవసాయ శాఖలో మాత్రం పెండింగ్లో ఉండిపోయింది. ఇక మరో 30,000 ఉద్యోగాలు భర్తీ. త్వరలోనే నియామక పత్రాలు అందజేస్తాం. ధరణిని బంగాళాఖాతంలో కలిపేస్తాం. ఇక అన్నట్లుగానే జాబ్ క్యాలెండర్ విడుదల. నాడు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట మేరకు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ విడుదల చేశామని భట్టి తెలిపారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి పేపర్ లీక్ కాకుండా గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షలు విజయవంతంగా పూర్తి చేశామన్నారు. అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే 30,000 ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామన్నారు. మరో 30,000 ఉద్యోగాల నియామక ప్రక్రియ చివరి దశకు చేరుకుందని, త్వరలో వారికి నియామక పత్రాలు అందజేస్తామని వెల్లడించారు. టీచర్లు ఇక ఓడీలు, డిప్యుటేషన్లు. విద్యాశాఖ ఉత్తర్వులు జారీ. ఐదుగురు అధికారులతో కమిటీ. రాష్ట్రంలో ఆన్ డ్యూటీ, ఓడీ, డిప్యుటేషన్ల పేరిట మరోసారి ఉపాధ్యాయులు, అధ్యాపకులకు బదిలీలు జరగనున్నాయి. సాధారణ బదిలీలుగా కాకుండా ఇలా కోరుకున్న స్థానానికి పంపిస్తారు. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం ఇటీవల ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో సుమారు 1.3 లక్షల మంది టీచర్లు పనిచేస్తుండగా ఇప్పటికే 20,000 మంది పదోన్నతులు పొందగా మరో 30,000 మంది బదిలీ అయ్యారు. అంటే దాదాపు సగం మంది ఒక స్థానం నుంచి మరో చోటుకు వెళ్లారు. వీరిలో బదిలీలు అయిన వారికి పాయింట్లు ఇచ్చి మెరిట్ ఆధారంగా ఈ ప్రక్రియను పూర్తి చేస్తారు.
తీవ్ర వ్యాధులున్న వారికి ప్రత్యేక పాయింట్లు ఇవ్వడంతో వారు కోరుకున్న ప్రాంతానికి వెళ్లారు. అయినా ఇంకా పెద్ద సంఖ్యలో టీచర్లు తమను బదిలీ చేయాలంటూ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఉన్నతాధికారులకు వినతులు అందజేశారు. వాటిని పరిగణనలోకి తీసుకోవాలంటూ ప్రజాప్రతినిధులు విద్యాశాఖకు పంపిస్తున్నారని, వారంతా ముఖ్య కార్యదర్శిని కలిసేందుకు సచివాలయానికి వస్తున్నారు. అందుకే విధానపరమైన నిర్ణయం తీసుకుంటున్నామని మార్గదర్శకాలతో కూడిన ఉత్తర్వులను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి జారీ చేశారు. Thanks for watching. Please subscribe my channel. Thank you.